ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఎదురు చూస్తున్నాం కదా, ఏదైతే ఇప్పటివరకు జమ అయినతో వారితో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఎన్ని ఎకరాల వరకైనా జమ చేస్తామని చెప్తుంది. ఇందుకు సంబంధించి ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. సో మిగతా రైతులకు అనగా ఒక ఎకరం నుంచి పది ఎకరాల వరకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ అయ్యే అవకాశాలు ఉంది. ఇందుకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నోటిఫికేషన్ వచ్చిందండి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం, వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పిందనమాట. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే మొదటి సంవత్సరంలో రుణమాఫీ చేశారు. రెండో సంవత్సరంలో దాదాపు జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి ఇప్పటి వరకు దాదాపు దా నాలుగు ఎకరాల వరకు అయితే నిధులు అనేది జమ చేయడం అయితే జరిగిందనమాట. ఎకరాల వరకు వచ్చేసి మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. తాజాగా వచ్చేసి ఒక గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. మార్చి ఇరవై తారీఖు నుంచే నిధులు అనేది జమ కావడం జరుగుతుందండి. మూడు నుంచి నాలుగు ఎకరాలు ఉన్న రైతులకు దాదాపు లక్ష మందికి నిధులు అనేది జమ చేయడం జరిగిందట. రాష్ట్రంలో ప్రభుత్వం చేస్తున్నటువంటి భూముల సంఖ్య కోటి నలభై ఎనిమిది లక్షల మంది అయితే ఉన్నారట. ఇంత మందికి లక్షల ఎకరాలకు సంబంధించి చూసుకున్నట్లయితే అర్హుల లిస్టు దాదాపు ఐదు నుంచి పది లక్షల మంది అయితే తొలగించారు. కొంతమంది బ్లాక్ లిస్టులు అయితే పెట్టడం జరిగింది కదా. తాజాగా ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి మార్చి ముప్పై ఒకటి తారీఖు లోపే నిధులు అనేది కంప్లీట్ చేస్తామని చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు మూడు నుంచి నాలుగు ఎకరాల లోపు అంటే మూడు ఎకరాలన్నర, మూడు ఎకరాలు ఇరవై గుంటలు ఇలా డబ్బులు అనేది నిన్న మొన్న ఈ రోజు కూడా డబ్బులు జమ అవుతాయన్నమాట. కూడా రాష్ట్రంలో నేడు ఐదు వందల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేయబోతున్నారట. సంబంధించి ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. అర్హుల జాబితా ప్రకారం డబ్బులు అనేది నేడు ఖాతాలు అయితే జమ కానున్నాయట. డబ్బులు కొంతమందికి అయితే జమ కావడం జరిగింది అంటున్నారు. బ్యాడ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కనుక గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నారట. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. రైతు భరోసా సంబంధించి కోత అంటే మొత్తం భూమికి జమ కాని డబ్బులు ఎలా అంటే పేపర్లో ఆర్టికల్ అయితే రావడం జరిగిందండి. రెండు ఎకరాల ముప్పై గుంటలు అయితే ఉన్నాయన్నమాట. పదిహేడు వేల ఏడు వందలు రావాల్సి ఉంటే అందులో వచ్చేసి పద్నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు మాత్రమే జమ కావడం జరిగిందనమాట. డిఫరెన్స్ వచ్చేసి మూడు వేల రూపాయలు జమ కాలేదు. ఇరవై మూడు గుంటలకు మూడు వేల నాలుగు వందల యాభై గల్లంతు. ఇదేంటని అడిగితే చేతులు ఎత్తేసిన ఏవో అని చెప్పేసి ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కారణాలు అయితే చూపెడుతున్నారట. అది ప్రభుత్వం ఎటువంటి అంటే తెలంగాణలో చాలా మంది ఎదురు చూస్తున్నారు మాకు డబ్బులు అనేది నిధులు జమ కాలేదని. ఇందుకు సంబంధించి ప్రభుత్వం అర్హత ఉంటే తప్పనిసరిగా నిధులు జమ అవుతాయన్నమాట. కొంతమంది పట్టా పాస్ పుస్తకాల్లో ఏదైతే అవి ఎక్కకపోవడం, దాంతోపాటు కొంతమంది సర్వే నెంబర్లు మిస్టేక్ ఉండడం, ఐఎఫ్సి కోడ్ పట్టా పాస్ పుస్తకం కొన్ని కరెక్షన్లు అంటే కావాల్సి ఉండే వారికి రాలేదన్నమాట. సో అటువంటి వారికి మినహా ఏమైనా పొరపాట్లున్నా ఇంకేమైనా సందేహాలున్నా వేఈఓను అదేవిధంగా వ్యవసాయ అధికారిని సంప్రదించాలని ప్రభుత్వం అనేది అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే నేడు ఒకరోజు మాత్రమే డబ్బులు అనేది జమ అవుతాయి అనమాట. రేపు మనకు ఆదివారం, ఎల్లుండి రంజాన్ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ బ్యాంకులకు వరుసగా సెలవులు ఉండడంతో ప్రభుత్వం ఈ రోజే నిధులు అనేది జమ చేయాలని ఎలాంటి జాప్యం లేకుండా ఇక డబ్బులు అనేది అధికారులు డబ్బులు రిలీవ్ అంటే అందులో ఖాతాలో వేయాలని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మార్చి ముప్పై ఒకటి తారీఖు వరకు ఐదు ఎకరాల వరకు కంప్లీట్ చేస్తామని చెప్పారు. మరి మిగతా పది ఎకరాల వరకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉందని చెప్పి చాలా మంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ ఆర్థిక బడ్జెట్లో ఫుల్గానే నిధులు అనేది కేటాయించడం జరిగింది అనమాట. పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు వానాకాలం యాసంగి సీజన్ సంబంధించి ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా నిధులు అనేది దాదాపు నాలుగు ఎకరాల లోపున అందరికైతే జమ అవుతున్నాయి అనమాట. కొంతమంది కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి సైతం అయితే నిధులు అనేది జమ కావడం అయితే జరుగుతున్నాయట. టెక్నికల్ ఇష్యూలు వచ్చిన వారికి కూడా డబ్బులు అనేది జమ అవుతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఫోన్లో మెసేజ్ అయితే వస్తాయండి. మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం వీలును బట్టి నిధులు అనేది జమ చేస్తుంది విడతల వారీగా కాబట్టి ఇది ఆరు ఎకరాలు ఉన్న రైతులకు తప్పనిసరిగా మనకు ఏప్రిల్ నుంచి డబ్బులు అనేది జమ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉందన్నమాట. రేపు ఎల్లుండి సెలవులు అయితే ఉంది కాబట్టి రైతు భరోసా లేనట్టే మనం అర్థం చేసుకోవచ్చు పరిశీలించినట్లయితే. ఉగాది కానుకగా గుడ్ న్యూస్ అండి. ఇప్పటి వరకు ఎవరికైతే పాత రేషన్ కార్డులు ఉన్నాయో వారికి సన్న బియ్యం ఆరు కేజీల సన్న బియ్యం వేరున్నారు ఫ్రీగా. దాంతోపాటు ఏదైతే రేషన్ కార్డు మాన్యువల్ లేకపోయినా అర్హుల లిస్టులో ఉంటే వారికి కూడా బియ్యం అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. మరో గుడ్ న్యూస్ ఏంటంటే ఇప్పుడున్నటువంటి సరుకులతో పాటు మరిన్ని కాంగ్రెస్ ప్రభుత్వం కిరసనాయిలు, ఉప్పు, చక్కెర లాంటివి గతంలో ఇచ్చారు కదా, సేమ్ అదే విధానాన్ని ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నట్లయితే అప్డేట్ రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ప్రభుత్వం గుడ్డు చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. వేల రూపాయలు అనేది వ్యవసాయ కూలీలకు కూడా ఉగాది కానుకగా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి.